తెలంగాణ రాష్ట్రంలో తమ 100 రోజుల పాలన చూసి ఉరకలేస్తున్నటువంటి కాంగ్రెస్ 3 నెలలుగా తాము చేసినటువంటి తప్పులకు పశ్చాత్తాపం పొందుతూ, అరెస్టులు అవుతూ, నాయకులను కోల్పోతూ అనేక విధాలుగా అవమానాలు పడుతున్నటువంటి కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ ఈఆర్ చతికిలబడిపోవడంతో రాష్ట్రంలో కాంగ్రెస్ తమ 100 రోజుల పాలనతో చెప్పినటువంటి హామీలను 3 నెలల్లో నెరవేర్చి సగానికి సగము నెరవేర్చి ఇలా 100 రోజుల పాలనతో ముందుకు ఉరకలేస్తూ వెళ్తున్నటువంటి కాంగ్రెస్ రేపు జరగబోయే లోక్సభ ఎన్నికల్లో అత్యధిక స్థానాలు గెలుచుకొని తమ సత్తా చాటబోతుంది. 100 రోజుల పాలనతో చూసి ఓటు వేయాలని ప్రజలను రిక్వెస్ట్ చేస్తుంది. రేపు జరగబోయే లోక్సభ ఎన్నికల్లో రాష్ట్ర కాంగ్రెస్ ప్రచారము ఇదేనని చెప్తా ఉంది. ఇంతకు మొదలు తుక్కుగూడలో నిర్వహించినటువంటి కార్యక్రమం చేత సక్సెస్ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ తుక్కుగూడ నుంచి ఎన్నికల శంఖారావం పూరించడానికి సిద్ధమవుతుంది. ఏప్రిల్ తొలి వారంలోగా భారీ బహిరంగ సభ రాహుల్ మల్లికార్జున ఖర్గే హాజరవుతారన్నట్టు అవకాశాలు మెండుగా ఉన్నాయని కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉంది. తెలంగాణలో తెలుగులో మేనిఫెస్టోను చేయనున్నటువంటి నేతలు పలు రకాలైనటువంటి పాలన చూసి ఓటేయాలని చెప్పి ఈ కాంగ్రెస్ ఇచ్చినటువంటి పథకాలు 3 నెలల్లోనే అన్నమాట నిలబెట్టుకున్న కాంగ్రెస్ పార్టీ పథకాలను చూసి ఓటు వేయాలని చెప్పి ఓటర్లను కోరనున్న అస్తం పార్టీ. లోక్సభ జాతీయ స్థాయిలో తెలంగాణ రాష్ట్రంలో దక్షిణ భారతదేశానికి ముఖద్వారమైనటువంటి తెలంగాణ రాష్ట్రంలో జాతీయ స్థాయి మేనిఫెస్టో కూడా విడుదల చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ భావిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ఏదేమైనా దక్షిణ భారతదేశానికి ముఖద్వారం, ఉత్తర భారతదేశానికి కూడా ముఖద్వారం అయినటువంటి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పుంజుకోవడాన్ని చూసి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, కాంగ్రెస్ సైనికులు, కాంగ్రెస్లో ఉన్నటువంటి నాయకులు ఉరకలేస్తూ ఉన్నారు. రేపు జరగబోయేటువంటి లోక్సభ ఎన్నికల్లో మొత్తానికి మొత్తం సీట్లు అంటే 14కు పైగా సీట్లు గెలుచుకుంటామనే దీపతో ఉన్నట్టు వెరీ క్లియర్గా కనబడతా ఉంది. రాష్ట్రంలో అధికారాన్ని దక్కించుకున్నటువంటి ఉత్సాహం, 100 రోజుల పాలనలో ప్రభుత్వంపై ప్రజల్లో నెలకొన్నటువంటి సానుకూలత, ప్రత్యర్థి పార్టీల్లో ఒకటి పూర్తిగా ప్రత్యర్థి పార్టీల్లోని ఒకటి పూర్తిగా బలహీనపడటం, సర్వేలన్నీ తామే ఎక్కువ సీట్లు గెలుస్తామని చెప్తున్న నేపథ్యంలో లోక్సభ ఎన్నికలకు కాంగ్రెస్ పార్టీ రెట్టించిన ఉత్సాహంతో సిద్ధమవుతుందనడంలో ఇక్కడ ఎక్కడ డౌటే లేదు. అసెంబ్లీ ఎన్నికల్లో కలిసి వచ్చినటువంటి తుక్కుగూడలో మరోసారి సభ నిర్వహించి ప్రచారాన్ని ఉధృతం చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ భావిస్తూ ఉన్నది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తాను అన్నట్టుగానే మహిళలకు ఉచిత బస్సు ఇచ్చి ఇప్పటికే 30 కోట్ల మంది ప్రజలను రవాణాకు ఫ్రీగా పంపించినట్టు చెప్తా ఉన్నారు. అదొక్కటే కాదు, ఇలా ఉచిత విద్యుత్తును కూడా 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తును అందిస్తానని చెప్పి ఉచిత విద్యుత్తును కూడా అందించినటువంటి కాంగ్రెస్ పార్టీ అనేక రంగాలుగా ముందలుకోనికి ప్రయత్నం చేస్తుంది. ఇంకా ఆరోగ్యశ్రీ విషయంలో కూడా ఖచ్చితంగా 5 లక్షలు ఉన్నటువంటి ఆరోగ్యానికి కావాల్సినటువంటి ఖర్చులను మొత్తాన్ని కూడా 10 లక్షలకు పెంచి అక్కడ కూడా పెద్దపీట వేసినట్టు వెరీ క్లియర్ కనబడుతూ ఉంది. 500కే సిలిండర్ ఇస్తామని ప్రకటించి నరేంద్ర మోడీ అది ప్రధానమంత్రి కాకముందు 400 ఉన్న చిన్న సిలిండర్ను 1200కు తీసుకుపోయిన ఘనత నరేంద్ర మోడీ అయితే, ఇలా 1200 నుంచి 500కు తీసుకొచ్చినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీ అయినందువల్ల తమ ఇచ్చిన హామీలను 3 నెలలలోనే సగానికి సగం నెరవేర్చినటువంటి కాంగ్రెస్ పార్టీ రాబోయే రోజుల్లో ప్రజా సమస్యలు తీరుస్తూ తాము ఇచ్చిన హామీలను పూర్తిగా నెరవేరుస్తూ ఇలా ఒక్క సంవత్సరం తిరగకముందు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్న హామీని నిలబెట్టుకోవడంతో పాటు 4 ఎకరాల వరకు ఇప్పటికే రైతు బంధు ఇవ్వడం, ఈ నెల ఆఖరిలో కానీ వచ్చే నెల చివరిలో కానీ పూర్తిగా అందరికీ రైతు బంధు అందిస్తామని చెప్పి, దానితో పాటు ఇలా ఏదైతే ధరణి ఉందో ధరణి పోర్టల్ను సవరణ చేస్తూ అనేక రకాలుగా పాలనను ముందడుగు వేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇలా సీట్లు గెలుచుకోవడం లోపల ప్రజల హృదయాలు గెలుచుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ సీట్లను కూడా 14 సీట్లకు పైగా తెలంగాణ రాష్ట్రంలో గెలుచుకుంటున్నటువంటి ధీమాతో ఉండడాన్ని చూసి చాలా కాంగ్రెస్ శ్రేణులు, కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ నాయకులు రెట్టించిన ఉత్సాహంతో కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావాలని చెప్పి నరేంద్ర మోడీని చిత్తు చిత్తుగా ఓడించాలని చెప్పి ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఇది AVM చెప్తున్నటువంటి report. Thank you very much.